మీరు మీ జీవితంలో ఎప్పుడైనా I am not, I cannot, I have not అనే పదాలను వాడుతుంటే, తెలిసో తెలియకో ఈ మాటలు వాడుతున్న ప్రతిసారి మీ చుట్టూ ఉన్న హయ్యర్ ఇంటెలిజెన్స్ని తట్టి లేపుతున్నారు. అది మీ జీవితంలో ప్రధానమైన భాగంగా మారుస్తున్నారు. మీకు ఏది లేదని చెప్తున్నారో, ఏది కాదని చెప్తున్నారో, కుదరలేదని చెప్తున్నారో అవి నిజం చేసే ప్రయత్నాన్ని మీరే చేస్తున్నారు. అందుకే I am అన్నది చాలా powerful word. I am grateful, I am happy అని చెప్పడం మొదలుపెట్టండి. ఈ విశ్వానికి మీ మెసేజ్ అంది అందుతుంది. ఎప్పుడైనా సరే మీరు మాట్లాడుతున్న మాటలు, ప్రతి మాటలో ఒక పవర్ ఉందని బలంగా నమ్మండి. మీ కోరికలు తీరటానికి మీ మాటలు, మీ ఆలోచనలు ప్రధానమైన కారణమని నమ్మండి. ఇప్పటి నుంచి మీరేం మాట్లాడాలంటే I am contented అని చెప్పడం మొదలుపెట్టండి. మీకు తెలుసా, మీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినప్పుడు మీకు ఎంత బలమైన కష్టాలు వచ్చాయో ఈ విశ్వానికి చెప్పకండి. కానీ మీ చుట్టూ ఉన్న మీ విశ్వం, మీరు నమ్మిన హయ్యర్ ఇంటెలిజెన్స్ ఎంత బలమైందో కష్టాలకు చెప్పండి. All the best.